హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం bommidalacurry చేద్దామండి. చాలా బాగుంటుంది. అంటే ఇలా కనుక చేశారంటే ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుంది. దీనికోసం మాత్రం ముందుగా ఇక్కడ మాత్రం నేను చిటాకు బొమ్మడీలు కడిగి ఒక 2 సార్లు సాల్ట్ వాటర్లో కడుక్కున్నానండి. అలాగే స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ పోసుకొని ముందుగానే కడిగి పెట్టుకున్న బొమ్మిడాయలను కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది, అంటే బొమ్మిడాయలు అనేది ముక్క చెదరకుండా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగొస్తుందండి. ఇవి కలర్ మారేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంటే ఈ bommidalacurry అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరు. ఒక్కసారి అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా కనుక చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అదే ఆయిల్లో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని అవి ఫ్రై కాగానే ఉల్లిగడ్డ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీంట్లోనే మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, ఇది మొత్తం ఆయిల్లోనే కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్లో మొత్తం కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో సరిపడా పసుపు, అలాగే మనం పచ్చిమిర్చి చేసాం కాబట్టి టేస్ట్కి తగ్గట్టు కారం కూడా, అంటే స్పైసీకి తగ్గట్టు కారం కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. దీంట్లోనే నేను అంటే ఇంట్లోనే తయారు చేసుకున్న హోల్ గరం మసాలా, అలాగే కొద్దిగా ధనియా పౌడర్, ఇంకొద్దిగా అంటే మన టేస్ట్కి సరిపడా సాల్ట్ దీంట్లో వేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగానే వేయించి పెట్టుకున్న బొమ్మిడాయలు కూడా దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తంగా కలుపుకోండి. అంటే నేను చూసారు కదండి, ఇక్కడ మాత్రం నేను ఇంకా వాటర్ కూడా యాడ్ చేయలేదు. చూసారు కదా, ఇలా మొత్తం ఆయిల్లో మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా ఒక టీ కప్ అంతా, అంటే చిన్న టీ కప్ అయితే 2 గ్లాసుల వాటర్ పోసుకోండి. చూసారు కదండి, ఇలా వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకోండి. చాలా అంటే చాలా బాగుంటుందండి కర్రీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్లో టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇలా ఒక గుబులు వచ్చిన తర్వాత దీంట్లో లాస్ట్లో కొద్దిగా ధనియా పౌడర్, అంటే ధనియా పౌడర్ లేదా గరం మసాలా కూడా మళ్ళీ ఇంకొకసారి వేసుకోవచ్చు. అంటే దింపేసి ఒక 2-3 నిమిషాల ముందు. చూసారు కదండి, ఇలా మొత్తం అంటే వాటర్ అనేవి గ్రేవీ అనేది చిక్కబడిన తర్వాత దింపేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే bommidalacurry రెడీ. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching అండి.